కొంగు ముట్టుకుంటే అది కాళ్ళు చేతులు విరగొడతారు. అదే ఆడదానికి ఆడదిగానే కొంగు విప్పిందంటే తన జీవితం మొత్తం విప్పించి నడి రోడ్డు మీద తన జీవితాన్ని నడి రోడ్డు పాలు చేస్తుంది. గుర్తుపెట్టుకోండి, మీరు కొంగు కప్పుకున్నంత వరకు మీ కొంగు మీద చెయ్యేసిన సమాజం కాళ్ళు చేతులు మొగాన్ని ఇరక్కొట్టే అంత శక్తి మీ కొంగుకుంటుంది. ఒక్కసారి మీరు కొంగు తీసేశారా, మన్ని విప్పించి నడి రోడ్డు మీద మీ జీవితాన్ని నగ్నంగా నిలబడేలాగా మగాడు తయారు చేయగలడు. కాబట్టి వాళ్ళకి ఇది ముట్టే ఛాన్స్ ఇవ్వకండి, విప్పే ఛాన్స్ ఇవ్వకండి. ఏం చెప్పాను? వాక్ స్వేచ్ఛను లిమిట్ దాకా వాడుకుంటే ఏ ఇబ్బంది ఉండదు. మీ వస్త్రధారణ స్వేచ్ఛను ఇతరులకు ఇబ్బంది కలగకుండా ఈ వల్గర్గా లేకుండా ఉన్నంత వరకు ఏ ఇబ్బంది లేదు. లిమిట్ దాటితే అనర్థాలే. నీ ఆవేశాన్ని లిమిట్ దాటి, కంట్రోల్ దాటి నువ్వు వెళ్ళిపోయావంటే హత్యల వరకు వస్తుంది. నీ కామాన్ని నువ్వు కంట్రోల్ దాటి నీలో మృగం తయారవుతే రేప్స్ జరుగుతాయి, బట్టల వల్ల కాదు. సో ఇలాగా దీన్ని బట్టి జీవితం ఏం చెప్తుంది నీకు? పద్ధతిగా బతుకు, నిగ్రహించుకో. స్వేచ్ఛ గుర్రం గుర్రంకి కళ్ళెం ఉన్నంత వరకే డెస్టినీకి రీచ్ అవుతుంది. కళ్ళెం లేదా అటెగిరి ఇటెగిరి ఇటెగిరి కాళ్ళు ఎరగొట్టుకొని పడిపోతుంది. జీవితంలో స్వేచ్ఛ అంటే ఏంటి? గుర్రానికి స్వేచ్ఛ ఇచ్చేసి వదిలేస్తే ఏమవుతుంది? డెస్టినీ కూడా అటెగిరి ఇటెగిరి కాళ్ళు ఎరగొట్టుకుంటుంది. స్వేచ్ఛ కళ్ళెం వేస్తే ఏముంటుంది? పొద్దున్నే దాని డ్యూటీకి వెళ్ళిపోయి మళ్ళీ సాయంత్రం వచ్చి టైంకి తినేసి హాయిగా నీడను ఉంటుంది. ఇదే హిందూ హిందూ వ్యవస్థ, కుటుంబ వ్యవస్థ మనకు చెప్పేది. స్వేచ్ఛ జీవితం. నాకు నచ్చినట్టు మాట్లాడతానంటే కాళ్ళు చేతులు ఇరుగ్గొడతారు, నాకు నచ్చినట్టు వేసుకుంటానంటే పెట్టాల్సిన కేసులు పెడతారు, నాకు నచ్చినట్టు నేను మతం నాకు నా నన్ను మించినోడు లేడంటే నెక్స్ట్ రోజు ఇప్పుడు అన్వేషణ మొత్తం తొక్కి పడేస్తారు. నా కోపం నా నేను నా కోపం వచ్చినా ఎవడు నన్ను ఏం చేయలేడు అంటే హత్యల దాకా దారితీస్తాయి. నా కామాన్ని నేను కంట్రోల్ చేసుకోకుండా లేదంటే అంటే ఏం చేయాలి ఇక్కడ? డబ్బులు నేను విచ్చలవిడిగా ఖర్చు పెడతానంటే మళ్ళీ అడుక్కు తినాలి. అంటే ఏంటి? అన్నిటినీ జాగ్రత్తగా యూస్ చేసుకో, నీలో ఉన్న ఇంద్రియాలని కంట్రోల్లో పెట్టుకో, నీ డబ్బుని జాగ్రత్తగా యూస్ చేసుకో, విచ్చలవిడిగా యూస్ చేసుకోవద్దు. నేను స్వేచ్ఛగా విచ్చలవిడిగా బతుకుతానంటే రోగాలు తెచ్చుకొని జీవితాన్ని నాశనం చేసుకుంటావు. విచ్చలవిడితనం, స్వేచ్ఛా జీవితం అనేది అన్ని అనర్థాలకు కారణం. నాకు వాక్ స్వేచ్ఛ ఉంది, ఏదన్నా మాట్లాడతానంటే కేసులు అవుతాయి. నాకు విప్పుకునే స్వేచ్ఛ ఉంది, ఎట్లన్నా వేసుకుంటానంటే ఇబ్బందికరంగా ఖచ్చితంగా అవుతుంది. నా నాకు నా కామం నేను ఎవడి మీదన్నా పడి ఎవరి మీదన్నా పడి దొరలుతా, నా ఇష్టం నాకేంటి అంటే రోగాలు తెచ్చుకుంటావు, లేదంటే కాలు చేతులు విరగొడతారు. నాకు నా కోపం నేను నా కోపాన్ని ఎవరు కంట్రోల్ ఆపలేరు అంటే రేపొద్దున అది ఎవరినో చంపేదాకా వస్తుంది. అంటే ఇక్కడ ఏంటి సమా లైఫ్ ఏం చెప్తుంది నీకు? అన్నీ కంట్రోల్డ్గా పెట్టుకో, నిగ్రహించుకొని.